ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మరి చక్కని ఆరోగ్యం కావచ్చు, చక్కని సంతానం కావచ్చు, తెలివితేటలు, అలాగే కొద్దిమంది రాజకీయ రంగంలో ఉంటారు. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు రాణించాలన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు రాణించాలి అనన్నా తప్పనిసరిగా ఈ రుద్రాక్ష అంటే అది ఆరు ముఖాలది, షణ్ముఖ రుద్రాక్ష అంటే ఆరు ముఖాల రుద్రాక్ష, షణ్ముఖి అంటాం. షణ్ముఖి రుద్రాక్ష అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతీకగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షణ్ముఖుడు అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో అలా ఆ రుద్రాక్షని ధరించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే కొంతమంది స్త్రీలకి గర్భం వస్తుంటుంది, పాపం గర్భం పోతుంటుంది, బాధపడుతుంటారు, లేదా సంతానం కలగడం లేట్ అవ్వచ్చు, వాళ్ళ విషయంగా కావచ్చు, లేదా స్త్రీలకు సంబంధించినటువంటి అనేకటువంటి ఏమైనా కాంప్లికేషన్స్, ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే వాటికి కూడా తప్పనిసరిగా ఈ షణ్ముఖి రుద్రాక్ష ధరించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలా ఏంటంటే చక్కని సంతానం కలగడం కోసము షణ్ముఖి రుద్రాక్షని ధరిస్తారు. ఒక నమ్మకం స్త్రీలలో కూడా ఒక నమ్మకం, ఓ షణ్ముఖి రుద్రాక్ష ధరించాను అని అంటే పుత్ర సంతానం కలుగుతుంది అని కూడా కొంతమంది ధరిస్తారు సుమా. కొద్దిమంది మరి నాకు పుత్ర సంతానం కావాలి అని చెప్పేసి కూడా ధరించేటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో పుత్ర సంతానం కలుగుతారు అని చెప్పేసి కూడా ఒక విశ్వాసంగా ధరిస్తూ ఉంటారు వాళ్ళు. అలా ఏంటంటే దానికంటే అలా ధరించే కంటే కూడా వాస్తవంగా వాళ్ళ జాతక చక్రం అనేది కూడా పరిశీలన అనేది ఇంపార్టెంట్ నాన్న. జాతకంలో పరిశీలన అనేది చేసి గనక ఆ షణ్ముఖితో పాటుగా ఆ రుద్రాక్షతో పాటుగా కాంబినేషన్స్ అనేవి కూడా ధరిస్తే వారి మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. కొద్దిమంది బాగా చదువుతుంటారు కానీ మళ్ళీ మర్చిపోతుంటారు. అలాంటి వాళ్ళ విషయంగా కావచ్చు. కొద్దిమందికి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి, ఫిట్స్ రావటం అని అంటారు, హిస్టీరియా జబ్బు అనేది ఎక్కువ సఫర్ అవుతుంటారు, చాలా బాధపడుతుంటారు. వాళ్ళ విషయంగా కావచ్చు, లేదా ఇంకేదైనా సరే రుగ్మతలు అనేవి ఉండి ఉంటే వాటికి కావచ్చు, ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది. రుణ బాధలు అంటే అప్పులు అని అంటారు. ఈ అప్పులు అనేటువంటివి కూడా త్వరగా తీరిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ధరించేటప్పుడు కూడా ఒక మంత్రము అనేటువంటిది తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఆ మంత్రాన్ని చక్కగా ప్రతిరోజు జపించటము, లేదంటే వీటికి ఏమైనా నియమ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా అమ్మా అని చెప్పేసి కనుక వాళ్ళకి సందేహం ఉంటే మరి వాటి నియమ నిబంధనల విషయంగా కావచ్చు, ఇలా వీటన్నిటికీ కూడా చక్కగా మరి రెమెడీస్ అనేవి కూడా తెలియచేయటం జరుగుతుంది నాన్న.
అలాగే ఎటువంటి బిజినెస్లో అయినా సరే డెవలప్ అవ్వాలి అనన్నా వాడు తప్పనిసరిగా ధరించటం మంచిది. కొంతమందిని గమనిస్తూ ఉంటే అమ్మగారు నేను మెడలో కాదమ్మా నాకు చేతికి కట్టండి అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు మగవాళ్ళకి కుడి చేతికి, ఆడవాళ్ళకి ఎడమ చేతికి కూడా ధరిస్తూ ఉంటారు నాన్న. ఇది చక్కగా హెల్త్ని కంట్రోల్ చేస్తుంది. హెల్త్ ఒకటి మెయిన్ ఇంపార్టెంటు, బిజినెస్ ఇంపార్టెంటు. అలాగే మరి లేడీస్ ఎక్కువగా కోరుకుంటూ ఉండేది మరి చక్కని సంతానం కలగాలి అని చెప్పేసి వాళ్ళ విషయంగా కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది. చక్కని ఆరోగ్యము, సకల సిరి సంపదలు కూడా కలుగుతాయి నాన్న. అందుకని ఈ దీనితో పాటుగా కాంబినేషన్స్ అనేది కూడా ఇంపార్టెంటు. ఎవరిదైనా సరే మరి శుక్రగ్రహము లగ్నం నుంచి యథార్థంగా ఎక్కడ మరి లగ్నం నుంచి మనం ఎప్పుడూ కూడా జాతక చక్రం అనేది చూస్తూ ఉంటాము. శుక్రుడు మరి 6, 8, 12 స్థానాల్లో మరి ఎలా ఉంది ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళది గమనించి ఆ తర్వాతనే ఎప్పుడైనా సరే ఇవి అందచేయటం అనేది జరుగుతుంది. జాతకం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న. ఎప్పుడు కూడా జాతక చక్రం అనేది చూసి పరిశీలన చేసి, అలాగే న్యూమరాలజీ పరంగా కూడా చూసి, ఈ రెండు కూడా మా దగ్గర లేవు, మా డేట్ ఆఫ్ బర్తే తెలియదు మాకు అంటే వాడి ఫేస్ రీడింగ్ పరంగా కావచ్చు, లేదా వాడి సమస్య ఇది అని బాధపడుతుంటే ఆ సమస్యకి చక్కని పరిహారంగా కావచ్చు. నేను జనరల్గా ఎక్కువగా లాకెట్స్ రూపేణా అందజేస్తుంటా, దైవిక వస్తువులు ఎన్నో ఉంటాయి అవి అందజేస్తుంటా. ఎస్పెషల్లీ ఎక్కువ మంది కూడా ఈ మధ్యకాలంలో అమ్మగారు మీరు రుద్రాక్ష కూడా మాకు మీ చేతుల మీదుగా ధరించాలని ఉంది అని చెప్పేసి కూడా పాపం చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ వాళ్ళందరి కోరిక మేరకు రుద్రాక్ష అనేటువంటిది కూడా జాతకం పరిశీలన చేసిన తర్వాతనే సుమా, అంతే తప్పించి అమ్మగారు నాకు చతుర్ముఖి రుద్రాక్ష కావాలి, దాని రేట్ ఎంత, లేదా ఏకముఖి రుద్రాక్ష కావాలి రేట్ ఎంత అట్లా అడిగితే మాత్రం ఇదేమి వ్యాపారం కాదు నాన్న, బిజినెస్ కాదు. ఎప్పుడు కూడా ఇది జాతక పరంగా గమనించి వాటికి చక్కగా ఆ శక్తి అనేటువంటిది కూడా ధారపోయటం అనేది జరుగుతుంది. ఎన్నో చేతులు మారి వస్తూ ఉంటాయి నాన్న. జనరల్గా ఎవరికైనా సరే వాళ్ళకి వాళ్ళ గోత్రనామాల పరంగా కావచ్చు, వాళ్ళకి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యకి నివారణగా కావచ్చు, అది చక్కగా వాళ్ళ పేరు మీదుగా పూజ అనేది చేసే అందచేయటం జరుగుతుంది. అంతే తప్పించి మార్కెట్లో లభ్యమయ్యేట్టు నాకు ఈ రుద్రాక్ష కావాలమ్మా, దాని రేట్ ఎంత, దీన్ని దయచేసి అలా ఎవరు కూడా కాల్ చేయొద్దు. అవి అవసరం అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కలవడానికి ప్రయత్నం చేయండి.
డెఫినెట్గా జాతకం అనేది పరిశీలన చేసే నేను మీకు అది బొట్టు పెట్టి కట్టడం అనేది జరుగుతుంది. వాడు ఏ మంత్రం జపిస్తే కలిసి వస్తుంది అనేది కూడా తెలియజేస్తా. ఓన్లీ రుద్రాక్ష ధరించాను అని అంటే కాదు, దానికి అది ఒక మంత్రపరంగా అది ఒక మంత్రము అనేటువంటిది కూడా ఉంటుంది నాన్న. అంతే తప్పించి ఎలా పడితే అలా ధరించకూడదు. అనుష్ఠానం అని అంటారు. అంతే తప్పించి మీరు ఏదోలే రుద్రాక్ష నేను ధరించాను కలిసి వస్తుంది, దయచేసి అది రాంగ్ ఒపీనియన్, అలా ఉండద్దు. అవి తీసుకున్నప్పుడు వాళ్ళు ఏ మంత్రం జపించాలి, ప్రతిరోజు కూడా ఎన్నిసార్లు జపిస్తే నాకు సిద్ధిస్తుంది అది కూడా తెలుసుకోవాలమ్మా. తెలుసుకొని మీరు ధరించడానికి ప్రయత్నం చేయండి. శుభ ఫలితాలు చేకూరుతాయి. అప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.